దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని ఈ దినం మన కొరకు సిద్ధపరిచి అనుంచి ఉన్నారు. ప్రతి దినము కూడా ఒక నూతనమైన వాగ్దానము ద్వారా ఆయన మనతో మాట్లాడుతూ మనలందరినీ కూడా ఆయన దర్శిస్తూ ఉన్నారు. మీరు కూడా ఈ యొక్క వాగ్దానమును విశ్వాసముతో పొందుకుంటూ ఉన్నారని, ప్రార్థనాపూర్వకముగా పొందుకుంటూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే మీరు ప్రభుతో సమయాన్ని గడిపారా? ప్రార్థన చేసుకున్నారా? దేవునితో సహవాసం చేశారా? ప్రభుతో మీరు సమయాన్ని గడపండి. ఖచ్చితంగా మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడిగా ఆయన ఉంటారు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలములో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనమును చదువుకుందాం. నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. దేవుని స్తోత్రం. భక్తుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు, నేను భయపడను. ఈరోజు చాలా విషయాలలో మనము భయపడుతూ ఉంటాం. మనకున్నటువంటి పరిస్థితులను బట్టి, సమస్యలను బట్టి, కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, మన యొక్క భవిష్యత్తును గురించి ఆలోచిస్తున్నప్పుడు భయం కలుగుతూ ఉండవచ్చు. కానీ దేవుని బిడ్డలారా, ఈరోజు ఏ విషయాలలో అయితే మనం భయపడుతున్నామో దేవుని వాగ్దానం తెలియజేస్తూ ఉంది, భయపడవలసినటువంటి అవసరం లేదు. భయపడకుండా ఏం చేయాలి అంటే భక్తుడు అంటున్నాడు, దేవుణ్ణి మనము నమ్ముకోవాలి. దేవుణ్ణి మనము నమ్ముకుంటే భయపడే ఏ పరిస్థితులు మన జీవితంలో తలెత్తినప్పటికీ కూడా మనకు ఆయన సహాయం చేసే దేవుడు, మనలను విడిపించే దేవుడు, నడిపించే దేవుడు, సహాయం చేసే గొప్ప దేవుడిగా నుంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవునికి తెలియకుండా ఏది కూడా మన జీవితంలో జరగదు. కాబట్టి సమస్తమును మనము దేవునికి అప్పగించినప్పుడు భయపడవలసినటువంటి అవసరమే మన జీవితంలో ఉండదు. ఎందుకంటే కార్యములు జరిగించేవాడు దేవుడు మాత్రమే. మన జీవితంలో అద్భుతాలు జరిగించేవాడు దేవుడు మాత్రమే. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే దేవుని బిడ్డలారా, సమాజ మందిరపు అధికారి యాయీరు అనేటువంటి ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరకు వస్తాడు. ఏ సమస్యతో వస్తాడు అంటే, తన కుమార్తె అనారోగ్యంతో బాధపడుతూ ఉంది, వ్యాధితో బాధపడుతూ ఉంది.
చావుకు దగ్గరగా ఉంది. మరి ఆ సమయంలో యేసు ప్రభు దగ్గరకు వచ్చి తన సమస్యను చెప్పుకుంటూ ఉన్నాడు. నా కుమార్తెను బాగు చేయుము అని యేసు ప్రభుని అతడు అడిగాడు. అప్పుడు యేసు ప్రభు అంటారు, నేను నీ ఇంటికి వచ్చి నీ కుమార్తెను బాగు చేస్తానని. మరి యాయీరుతో యేసు ప్రభు వారు వస్తూ ఉంటే యాయీరు ఇంట్లో నుంచి కొంతమంది వచ్చి చెప్తారు, ఇప్పుడే నీ కుమార్తె చనిపోయింది, ఇంకా యేసు ప్రభుని తొందర పెట్టవద్దు అని సెలవిచ్చినప్పుడు అప్పుడు యేసు ప్రభు వారు అంటారు, నీవు వారి మాటలు యందు లక్ష్యం ఉంచక భయపడక నమ్మిక మాత్రము ఉంచుము, నమ్మకం మాత్రం ఉంచుము. నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ కుమార్తె జీవితంలో అద్భుతం జరుగుతుంది అని యాయిరుతో దేవుడు చెప్పినప్పుడు యాయిరు పరిస్థితులన్నీ కూడా నమ్మడానికి అనుకూలంగా లేవు. కానీ యేసు ప్రభువారు చెప్పినప్పుడు యాయిరు భయపడక నమ్ముకున్నాడు. చనిపోయిన నా కుమార్తెను యేసు ప్రభువారు బ్రతికించగలడు, అద్భుతం చేయగలడు అని నమ్మాడు. చనిపోయిన కుమార్తెను యేసు ప్రభువారు లేపాడు. ఆ కుటుంబంలో దేవుడు అద్భుతం చేశాడు. ఈరోజు ఏ విషయాలలో భయపడుతూ ఉన్నారు? నీ యొక్క అప్పును చూసి భయపడుతున్నావా? బలహీనతను చూసి భయపడుతున్నావా? నీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యను చూసి భయపడుతున్నావా? నీ శత్రువును చూసి భయపడుతున్నావా? భయపడద్దు. దేనికి భయపడవద్దు. యెహోవా యందు నమ్మకం ఉంచండి, ఆయనను నమ్ముకోండి. ఆయన ఖచ్చితంగా మీకు సహాయం చేస్తారు, విడుదలనిస్తారు, గొప్ప అద్భుతమైనటువంటి కార్యాలతో మనలను సంతృప్తిపరుస్తారు. అటువంటి కృప పరిశుద్ధాత్మదేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం ప్రభా. మాతో మీరు మాట్లాడారు, భయపడవద్దని సెలవిచ్చారు, నమ్మకం ఉంచమన్నారు ప్రభా. ఈరోజు ఏ విషయాలలో మేము భయపడకుండా సంపూర్ణముగా నీ యందు నమ్మకం ఉంచడానికి, మీ మీద ఆధారపడడానికి మాకు సహాయం దయచేయమని, నీ కృప సహాయం మెండుగా ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.